జై శ్రీ బద్రీనారాయణ, జై Shri Badrinarayana, Govinda Shri Badrinarayana Govinda.
Hi friends, welcome to my channel. మేము మీ SURESHGOVINDA. మనం చూస్తున్నాం దివ్య భవ్య మోక్షధామం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుగా బద్రీనారాయణుగా స్వయంగా వెలిసిన క్షేత్రం శ్రీ బద్రీనారాయణ క్షేత్రం. బద్రీ క్షేత్రం నుంచి మన విలేజ్ త్రీ కిలోమీటర్స్. అక్కడ వెళ్తే సరస్వతి నది, ఈ భారతదేశంలో ఎక్కడ కనపడని సరస్వతి మాత సరస్వతి నది ఈ బద్రీనాథ్ మన విలేజ్లో మనకు కనపడుతుంది. అద్భుతంగా ఈ వైశాఖ మాసంలో మే పదహైదు నుంచి ఇరవై ఆరు దాకా సరస్వతి నది పుష్కరాలు అద్భుతంగా అంగరంగ వైభవంగా స్టార్ట్ అయినాయి. ఇక్కడ వెళ్ళి మనం సరస్వతి నది స్నానం చేయాలంటే మనం బద్రీనాథ్ క్షేత్రంలో మాత్రమే మనం చేయగలుగుతాం. ఎందుకంటే ప్రయాగలో, ఇప్పుడు తెలంగాణలో కూడా అంతర్వాహినిగా వెళ్తుంది. కానీ ఈ బద్రీనాథ్ క్షేత్రంలో మాత్రం, ఈ వైకుంఠ క్షేత్రంలో మాత్రమే మనకు ఆ సరస్వతి నది మనకు ప్రత్యక్షంగా కనపడుతుంది. మనం స్నానం చేసుకోవచ్చు. అలాగే ఆ సరస్వతి మాత అనుగ్రహం, శ్రీ బద్రీనారాయణ స్వామి అనుగ్రహం పొందగలుగుతాం. ఇంకో విశేషం ఏమిటంటే సాక్షాత్తు పాండవులు కురుక్షేత్రం యుద్ధం అయిన తర్వాత తీర్థయాత్రలు చేసుకుంటూ ఈ బద్రీనారాయణ దర్శనం చేసుకుని చిట్ట చివరిగా ఈ మన విలేజ్, మన భారతదేశం చిట్ట చివరి విలేజ్, ఇక్కడ నుంచే స్వర్గారోహణ పర్వం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈ నది పైన దాటుకొని పాండవులు స్వర్గారోహణ చేశారు. అటువంటి ఎన్నో విశేషాలు ఈ వీడియోలో ఉన్నాయి. మీరు మా వీడియో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.
శ్రీపాదమే శరణు. Srimannarayana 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 నీ శ్రీపాదమే
అదిగో దర్శించండి ఫ్రెండ్స్, అద్భుతమైన భీమశిల. సాక్షాత్తు సరస్వతి నది పైన పాండవులు నడవలేకపోతే భీమసేనుడు అతిపెద్ద టన్నుల కొద్దీ పెద్ద బండరాయిని ఆ నది పైన వేశాడు. అదిగో దర్శించండి, అద్భుతమైన దాన్ని భీమశిల అంటారు. ఆ అద్భుతమైన ఆ నదిని, ఆ భీమశిలను దర్శించండి. అదిగో ఇక్కడే మనకి అద్భుతంగా సరస్వతి నది ప్రవహిస్తుంటుంది, దర్శించండి. ఇక్కడ అతిపెద్ద ప్రాచీనమైన గుడి ఉంటుంది. ఈ పక్కన సరస్వతి మాత గుడి. అదిగో చూడండి, ఈ ఈ పక్క మనకు సరస్వతి నది ఓ నెలుతూ ఉంటుంది. ప్రవాహం ఇక్కడే మనకు అద్భుతంగా కనపడుతుంది. సరస్వతి మాత జన్మస్థానం కూడా ఇక్కడే, ఈ బార్డర్లోనే. మన విలేజ్ లాస్ట్ పైన చైనా బార్డర్ మిలిటరీ వాళ్ళు ఉంటారు. అదిగో చూడండి, అద్భుతమైన సరస్వతి నది నమస్కారం చేసుకోండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మేస్పద పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణని నిత్యం పద్మాలయ దేవి శామం పాతు సరస్వతి. శ్రీ సరస్వతి మాతా దేవి నమః. అది అందరూ ఆ సరస్వతి మాత నమస్కారం చేసుకోండి. లాస్ట్ ఈ చిట్ట చివరి భారతీయ చిట్ట చివరి విలేజ్ ఇది. అద్భుతమైన దట్టమైన కొండలు, చల్లని వాతావరణము, మంచు కొండలు, ఆరు నెలలు మాత్రమే దర్శనం ఇచ్చే ఈ హిమాలయ పర్వతాలు దేవభూమిలో అడుగుపెట్టే భాగ్యం ఎన్నో జన్మల పుణ్యఫలం, శ్రీమన్నారాయణ అనుగ్రహం. దర్శించండి, తరించండి ఫ్రెండ్స్.
కమలా సతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్ష
అదిగో చూడండి, సాక్షాత్తు సరస్వతి నది పైన భీమ భీముడు వేసిన భీమశిల చూడండి ఎంత పెద్దదో. ఆ బండరాయి అంత పెద్దది ఉంటే ఆ భీమసేనుడు ఎంతటి వాడో చూడండి, ఎంత శక్తివంతుడో. ఆ అద్భుతమైన ఆ భీమశిలను చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతం.
కమలాసతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణా
సాక్షాత్తు ద్రౌపది మాత నది దాటలేకపోతే భీమసేనుడు వేసిన పెద్ద బండరాయి ఆ భీమశిల. దర్శించండి. జై భీమసేన మహారాజు కీ జై.
కమలాసనాహిత.
మనం ఈ చార్ధామ్ యాత్ర రావాలనుకుంటే మొట్టమొదటిసారిగా ఢిల్లీ, ఢిల్లీ నుండి హరిద్వార్, హరిద్వార్ నుండి ఋషికేశు, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, గుప్తకాశి, ఉత్తరకాశి, పంచప్రయాగాలు, లాస్ట్లో బద్రీనాథ్ క్షేత్రం, బద్రీనాథ్ క్షేత్రం నుండి త్రీ కిలోమీటర్ మన విలేజ్, మళ్ళీ రిటర్ను హరిద్వార్కి వచ్చి హరిద్వార్ నుండి ఢిల్లీ, ఢిల్లీ మీదుగా మళ్ళీ మనం మనం గమ్యస్థానం చేరుకోవాలి. ఇప్పుడు కనీసం యాభై వేలు ఖర్చు అవుతుంది మనం ఇప్పుడు వెళ్ళాలంటే ఇక్కడి నుంచి మనం. కాబట్టి ఫ్రెండ్స్, ఇవంతా తెలుసుకోవాల్సింది మనవి. ఈ అద్భుతమైన యాత్ర మనం కనీసం ఇప్పుడు ఉండే ఖర్చులకు యాభై వేలు ఖర్చు పెడితే తప్ప మనం వెళ్ళి పోయి రాలేము. కాబట్టి అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఈ అద్భుతమైన యాత్ర ఎంతో సాహసం ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి, చలికి చలి ఎక్కువ ఉంటే తట్టుకోవాలి, అలాగే భగవంతుడి అనుగ్రహం కలగల కలిగితే తప్ప ఇటువంటి అద్భుతమైన యాత్ర చేయలేం. కాబట్టి అందరూ ప్రయత్నించండి. యద్భావం సద్భవతి. ఆ బద్రీనారాయణ అనుగ్రహం, అలాగే ఆ శ్రీ కేదారేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే తప్ప ఇటువంటి అద్భుతమైన తీర్థయాత్రలు చేసే భాగ్యం రాదు. ఈ యాత్ర మాకు చేసే భాగ్యం భగవంతుడు ఒకసారి మాకు ఇచ్చాడు. మళ్ళీ మేము ప్రయత్నిస్తున్నాం. స్వామి అనుగ్రహం ఇస్తే కంపల్సరీ భక్తాదులతో వెళ్ళి మేము దర్శిద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.